తెలివితేటలు చాలు కానీ బలమైన యోధులంగా దేవుని కోసం నిలబడాలి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. దేవుని రాజ్యములో ప్రభావవంతమైన వ్యక్తిగా నీవు నిలబడాలి. మోయగలిగిన వాడుగా ఉండాలి, రాజ్యమును కట్టగలిగిన వాడుగా ఉండాలి. నెహెమ్యా కాలంలో నెహెమ్యా టీంలో ఉండి ఆ పాడైపోయిన పడగొట్టబడిన ప్రాకారాన్ని మరలా కట్టారు కదా. ఆ సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటే వాళ్ళట ఒక చేత్తో గోడ కడుతున్నారు తాపి పట్టుకొని, మరో చేత్తో కత్తి పట్టుకున్నారు అన్నట్టు. వీళ్ళు గోడ కడతా ఉంటే వెనకాల నుంచి కూల్చుకొచ్చేస్తున్నారు. ఏయ్ జాగ్రత్త అని చెప్పి ఎప్పుడు లెక్క చేయట్లేదు. ఎలా కాదని ఒక చేతిలో కత్తి పట్టున్నారు, ఒక చేతిలో గోడ కడుతున్నాడు, కత్తి చూపిస్తున్నాడు. ఆడు దూరం నుంచి చూడటమే, మరి దగ్గరికి వచ్చిన ధైర్యం ఎవడు చేయలే. కట్టేది గోడే, కానీ కూల్చేవాడు కోసం కత్తి పట్టాల్సి వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగునగాక, దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. అందుకనే దేవుని బిడ్డలారా, పరమగీత గ్రంథములో ఎదిగిన విశ్వాసులను ఏమని చెప్పింది తెలుసు? ఎనిమిదవ అధ్యాయం ఐదు ఎనిమిది వచనాల మధ్య వాళ్ళు ప్రాకారముల వంటి వారని చెప్పాడు. అంటే అతనే ఒక ప్రాకారం. ఆత్మీయంగా ఎదిగిన బిడ్డ ఒక సంఘంలో ఉంటే సంఘానికి, సేవకి, దేవుని రాజ్యానికి అతనే ఒక ప్రాకారం. అని దాటి యువతకు రావటానికి లేదు. ఒక ఆడపిల్ల నిలబడింది ఆ ప్రాకారం లాగా. ఆమె పేరు ప్రిస్కిల్ల. ఎక్కడ? అపోస్తుల పద్దెనిమిదిలో. సాక్ష్యం ఎక్కడ? రోమ పదహారులో మూడో వచనం. ప్రిస్కిల్లకు నొకలకు వందల వంటి ఉన్న సంఘంలో వందనములు. వారు తమ ప్రాణములకు తెగించి తన ప్రాణములు అడ్డేసి నన్ను కాపాడారు. సంవత్సరం ఆరు మాసాలు పౌలయ్య గారు ఆ ఇంట్లో ఉండి సేవ చేసిన కాలంలో అయ్యగారిని ఒక కన్న తండ్రిలాగా చూసుకోవటమే కాకుండా, సకల మర్యాదలు చేయటం కాకుండా, భారం అనుకోకుండా భాగ్యంగా చూసుకోవటమే కాకుండా, మూడు రోజులకు మురుకుసూత్రం అనే పాపిచ్చి లోకంలో పద్దెనిమిది మాసాలు దైవజనుని ఇంట్లో పెట్టుకున్నారు. పోనీ ఆ దైవజనుడు వెళ్తూ ఆడతా పాడతా నవ్వుతా ఇకిలిత్తా ఏకైకల పక్క పక్కలో ఆ బ్యాచ్ వాడు కాదు కదా, అగ్గి రక్తం ఇచ్చే అబ్బే ఆయన కరితే పాము చచ్చిపోయింది, దానికే అవ్వలేదు. స్తోత్రం చెప్పండి. పౌలు గారు అంటే మామూలు వ్యవహారం కాదు. అతను చెయ్యవచ్చును, అతలేక చచ్చును అని అందరూ చూస్తుంటే ఇలాగ అన్నాడట. అది అగ్గిలో పడి అది చచ్చిపోయింది. ఇతనికి తలనొప్పి కూడా లేదు. అమ్మ నాయన, ఇతను జోలికి వెళ్ళకూడదు నాయన, జనం జడిచిపోయి లైన్లోకి వచ్చాడు. ఇతను నిజముగా దేవత, దేవుని కుమారుడు, దండాలు పెట్టేస్తున్నారు జనం. అందరిని జైల్లో పెడితే తీపి చితికిపోద్ది. పౌలు గారిని జైల్లో పెడితే జైల్లో చితికిపోయింది. ఆయన చాలా వెరైటీ. యేసు రక్తమే జయం. హల్లెలూయా. గట్టిగా తుఫాను వస్తేనే తెప్ప తిరగబడిపోతే అందరూ చచ్చిపోతారు. కానీ ఓడ బద్దలైపోయి పద్నాలుగు రాత్రి పౌలున ఓడలో ఒక్కడు సావలేదు. కారణం అక్కడ పౌలు ఉన్నాడు. ఈయనుంటే వెరైటీ మొత్తం అంతా. మామూలుడు కాదండి బాబు.
ఇలాంటి మహా గొప్ప దైవజనుడిని సముద్రాన్ని హడలు పెట్టేసిన, జైలునే చేత కొట్టేసిన, కరితే పాములే చచ్చిపోయిన రేంజ్ ఉన్న పెద్ద మనిషిని ఒక ఆడ మనిషి కాపాడిందంట. ఇంకా ఆమెను ఏమనాలి చెప్పండి మీరు? నా జత పని వారైన ప్రిస్కిల్ల అకుల. బైబిల్ ప్రకారం మొదట పురుషుడు తర్వాత స్త్రీ. ఫస్ట్ అకుల పేరు రాస్తారు, ప్రిస్కిల్ల పేరు రాయాలి. కానీ కావాలని పౌలు గారి పేరు వెనకబెట్టి ప్రిస్కిల్లకు అకులకు వందనాలు, ఆమె ఇంట ఉన్న సంఘానికి వందనాలు. వారు తమ ప్రాణములేసి నన్ను కాపాడారు. ఈయన సువార్త చేస్తుంటే ఆత్మలు రక్షించబడుతుంటే, రాయ్ మతాలు మార్చేస్తారు, ఇక్కడ కొంచెం గోలగోలు చేస్తారు, మా మతం ఏం పోదురా అని యూదా మతం వాళ్ళు కత్తులు కర్రలు వేసుకొస్తే ఏం బయటకు వచ్చి, ఆయన నా తండ్రి, ఆయన మీద చేయబడాలంటే నన్ను చంపేయాలండి అని అడ్డుపడిపోయిందంట. వాళ్ళు బెత్తరపోయి, ఏమేమి ఆడ మనిషి నాయన, ఇన్ని కత్తులు ఇన్ని బల్లాలు చూసుకుంటే ఎదురుగా నిలబడుతుంది, భయపడతలేదని వాళ్ళు వెళ్ళిపోయారు. దేవునికి స్తోత్రం కలుగును కాక. నేనేమంటున్నానంటే, నీవు అపోస్తులుడు కాకపోవచ్చు, కానీ అపోస్తులను కాపాడే ప్రాకారం అవ్వచ్చు కదా. నీవే లేవీడు కావచ్చు, కాకపోవచ్చు, ముందు నడిచే యోధుడు అవ్వచ్చు కదా. కనీసం ముందు నడిచేవాడు కాకపోవచ్చు, వెనక నిలబడ్డ గార్డు అవ్వచ్చు కదా. ఏదో ఒకటి చేయి దేవుని రాజ్యంలో. నేనైతే చెప్తున్నాను, మోపైన వర్షం వస్తే కరువు తీరా తినేవాళ్ళు బోలు మంది ఉన్నారు. మన్నా కురిస్తే తినేవాళ్ళు బోలు మంది ఉన్నారు. సముద్రం చీలితే దాటిపోయి బోలు మంది ఉన్నారు. కానీ దీనికి కారకులుగా కొద్ది మంది వాడబడుతున్నారు. అలాంటి యోధులుగానే ఉండాలి. దేవుని రాజ్యాన్ని మోసే పరాక్రమశాలులుగా ఉండాలి, యుద్ధ వీరులుగా ఉండాలి. నీ ఒక్కడు నిలబడితే దేవుని రాజ్యం నిలబడాలి. నువ్వు గట్టిగా నిలబడితే అక్కడ అబద్ధ బోధకు అవకాశం లేకుండా పోవాలి. ఒక ప్రాకారంగా నువ్వు మారిపోవాలి. చేతులు ఎత్తేసి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ పూట దేవుని సేవకునికి మీ మనవి చేస్తున్నాను. దేవుని రాజ్యం కొరకు యోధులుగా ఉంటారా? పరాక్రమశాలులుగా ఉంటారా? అడ్డు పడగలిగిన వారుగా ఉంటారా? ఖడ్గదారులుగా జీవిస్తారా? దేవునికి మహిమ కలుగునట్లుగా ఓ సమర్పణలోకి వద్దాం. కృపగల దేవుని ఆత్మ మనందరినీ ఆ రీతిగా వాడుకొనుగా.